Hi friends, good morning. Jammikunta అందరు ఎట్లున్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నా. ఏంది రానక్క మందార చెట్టు చూపెడుతుంది అనుకున్నా. చిన్న చిట్కతోనైతే మేము ముందుకు వచ్చేసిన. ఎందుకంటే కొంతమందికి పెయిన్ కొరకడం అట్లా ఇట్లా ఉంటుంది కదా, మా చిన్నోడికి కూడా పెయిన్ కొరికింది. అంటే మేము కొంచెం లేట్ తెలుసుకున్నా, హెయిర్ ఊడిపోతుందని ఫస్ట్ అనుకున్నాం. కాకపోతే మందార పువ్వుతోనైతే పెయిన్ కొరికిన వాళ్ళకైతే ఇట్లా రోజు అప్లై చేయండి. నేనైతే 20 డేస్ అప్లై చేసిన, పొద్దున సాయంత్రం. ఎందుకంటే మనం మంగళ షాప్లో వేరే మందులు ఇస్తారు కానీ అవి మేము యూజ్ చేయలే, ఎందుకంటే ఏమన్నా ఇన్ఫెక్షన్ ఏమన్నా అవుతుందని. చూడండి, హెయిర్ అయితే గ్లోతింగ్ వచ్చింది. మందార పువ్వు పొద్దున సాయంత్రం డైలీ పెట్టేసిన నేనైతే. మీరు కూడా చిన్న చిట్కా పాటించుర్రి, ఎవరికన్నా ఇట్లా అయినప్పుడు అయితే ఖచ్చితంగా యూజ్ ఉంటుంది. మా చిన్నోడికి ఇంకో సైడ్ కూడా పెయిన్ కొరుకుతుంది చూడండి. ఎందుకంటే వీళ్ళు కటింగ్కి వెళ్తారు కదా ఎప్పటికీ, ఏమన్నా అట్లా సోన లాంటి అంటచ్చు అని నా ఫీలింగు. చూడండి ఫ్రెండ్స్, అట్లా రోజు అప్లై చేస్తే ఖచ్చితంగా హెయిర్ గ్లోతింగ్ అయితే ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.